Hi viewers, Japan వాటిని బూతు బంగ్లాలు అనాలో, బూత్ బంగ్లాలు బాబాయ్ అనకూడదు, బూత్ దెయ్యం దెయ్యాల బంగ్లాలు అనాలో, లేదన్నప్పుడు పాడుపడ్డ భవనాలు అనాలో, లేదన్నప్పుడు ఇంకేమనాలో మీరే చెప్పండి. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా తొంభై లక్షల ఇల్లు ఎవరు ఉండటం లేదు అందులో. Japan ఉన్న జనాభానే పన్నెండున్నర కోట్ల మంది. ఖాళీగా ఎన్ని ఇళ్ళు ఏంటని చెప్పేసి మొత్తం లెక్కేసుకుంటా పోతా ఉంటే ఉన్నటువంటి ఇళ్ళకి మొత్తం మీద లెక్కేస్తే పద్నాలుగు శాతం ఇల్లు ఖాళీగా ఉన్నాయట. ఓరు దేవుడా, ఏంది అసలు ఇది? ఎందుకు ఖాళీ? Japan రెండు వేల ఇరవై మూడులో జనాభా లెక్కలు తీస్తే పన్నెండు కోట్ల యాభై లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా డేటా తీస్తే ఎనిమిది లక్షల మంది తగ్గారు. జనాభా పెరగటంగా తగ్గుతున్నారు. అక్కడ వృద్ధుల సంఖ్య పెరుగుతుంది, పుట్టే పిల్లల సంఖ్య తగ్గుతుంది, చనిపోయే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పెళ్లి చేసుకోవట్లా, చేసుకున్న పిల్లల కనటం వల్ల అండ్ వేరే దేశాలు వలసలు పోతా ఉన్నారు. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక శక్తి Japan అయినా సరే వేరే చోట వలసలు పోతున్నారు. ఎందుకంటే భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, నాటక అగ్నిపర్వతాలు, సునామీలు, ఈ హడావుళ్ళు ఎందుకు రా బాబు అన్నట్టు వెళ్తున్నారు. పోనీ ఉన్నవాళ్ళు ఏమన్నా ఈ ఇళ్ళకి సంబంధించి ఎవరికైనా అద్దెకిద్దామన్నా, ఆల్రెడీ మాకు ఇల్లు ఉంది, మాకు ఇంకో అద్దెలు ఎందుకు అన్నట్టు కొంతమంది ఇల్లు కొనుక్కుందామని అనుకుంటూ ఉన్నప్పుడు ఆ ఇల్లు ఏవైతే ఖాళీగా ఉన్నాయో అవి వచ్చేసి రోడ్డు కొంచెం దూరంగానో, స్కూల్కి, కాలేజీకి, ఆసుపత్రికి దూరంగానే ఉంటూ ఉన్నాయి. సో అంత లోపలికి ఎందుకని చెప్పేసి ఇంకొంతమంది తీసుకోవట్లేదు. పోనీ బయట నుంచి వచ్చి ఎవరైనా తీసుకుందామంటే Japan చదవడం రావాలి, మాట్లాడటం రావాలి, మళ్ళీ అక్కడ కొన్ని కండిషన్స్ ఉంటాయట. సో దాంతో బయట వాళ్ళు కొనుక్కోవడానికి లేకుండా అయిపోతుంది. ఇలా ఖాళీగా ఉన్నటువంటి ఇళ్ళని Akiya అని అంటారు. Akiya. ఈ అకియాలు ఇప్పుడు పెరిగిపోతా ఉంది. మెయిన్ రీజన్ ఇందా చెప్పినట్టు అవన్నీ అయితే, ఇంకో రీజన్ ఏంటి అన్నప్పుడు అక్కడ నువ్వు కొత్త ఇల్లు కట్టుకుందామన్నా ఖాళీగా స్థలం ఉంచావు అన్నా దానికి ట్యాక్స్ ఎక్కువ కట్టాలంట. ఖాళీగా ఉంచుకుని ఇల్లు కనుక ఉందనుకో దానికి ట్యాక్స్ తక్కువ అంట. సో అందుకని ఏదో ఒకటి కట్టేసి ఖాళీగా ఉంచున్నాడు కొంతమంది, పాడుబడ్డా సరే దాన్ని పడేయకుండా ఉంచుతున్నాడు కొంతమంది, ఇలా ఉంటూ ఉన్నారు. చూడండి అసలు వింత వింత రూల్స్ అంటే ఇవేనేమో. సో సింపుల్గా ఏం చెప్తున్నాను, న్యూయార్క్లో ఉన్నటువంటి జనాభా కన్నా ఇక్కడ Japan ఖాళీగా ఉన్నటువంటి ఇల్లే ఎక్కువ. మరికొద్ది రోజుల్లో కోటికి కూడా చేరువవచ్చు ఇల్లు అంటూ ఉన్నారు. సో Japan గ్రామాలు గ్రామాలు ఖాళీ అవుతున్నాయంటే జనాలు ఉన్నారు అక్కడక్కడ అక్కడ, కానీ ఇల్లు మాత్రం అమ్మ బాబోయ్ అందులో దెయ్యాలు ఉంటున్నాయో తెలియట్లే, ఏముంటున్నాయో తెలియట్లే, అలా ఉండిపోతా ఉంది. ఇంకొంతమంది వీళ్ళేమో సిటీలో ఉంటూ ఉన్నారు, ఊరిలో వచ్చేసి గెస్ట్ హౌస్ టైప్ కట్టుకుంటూ ఉన్నారు, ఎప్పుడన్నా ఒకసారి వచ్చిపోతా ఉన్నారు. అలా వచ్చిపోయే వాళ్ళు చనిపోయిన తర్వాత అసలు అది ఎవరిది ఏంటి, వాళ్ళ వారసులు ఎవరు, ఈ లెక్క కూడా తెలియటం లేదు. సో అటు ఇటు చేసి ప్రపంచంలో ఇప్పుడు అందరినీ భయపెడుతున్న విషయం ఏదైనా ఉంది అంటే రానున్న రోజుల్లో జన జపాన్లో జనాలు ఉంటారా ఉండరా, అండ్ విదేశాల నుంచి జనాలు వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవాలా, అయ్యా మా దేశంలో వచ్చి ఉండండి మీకు ఇల్లు ఇస్తాం డబ్బులు ఇస్తాం అని చెప్పేసి అంటారా? సో అటువంటివి కూడా రావచ్చు. నా మేనకోడలు ఏరోస్పేస్ ఇంజనీరింగ్ అయిపోయింది. సో తను మనం చెప్తుంది, మామయ్య ఇట్లా జపాన్లో వచ్చేసి మనం పీజీ ఎంఎస్ చేయడానికి వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారు మనకి, స్కాలర్షిప్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఎడ్యుకేషన్ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళది, మన ఇండియన్ ఎంబసీ వాళ్ళకి ఒక అగ్రిమెంట్ లాంటిది ఉంటుంది, ఒకటి వీళ్ళ త్రూ అయినా వెళ్ళొచ్చు, లేదన్నప్పుడు వాళ్ళు ఒక రకమైన ఎగ్జామ్ లాంటిది కూడా పెడతారు మామయ్య, అప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పింది. నేను ఆశ్చర్యపోయా, వేరే దేశాలకు చెందినటువంటి వాళ్ళకా మన వాళ్ళకంటే మిగతా దేశాలు నాకు ఐడియా లేదు కానీ బట్ మన ఇండియా వాళ్ళకైతే ఒక ఆపర్చునిటీ అయితే ఉంది మామయ్య. వన్స్ వాళ్ళ యొక్క టెస్ట్లో మనం పాస్ అయితే, ఇంటర్వ్యూ కనుక మనం గెట్టిన అయితే ఏ టు జెడ్ మొత్తం ఇంకా వాళ్ళదే, అప్ అండ్ డౌన్ ఛార్జెస్, అక్కడ చదువు వసతి మొత్తం వాళ్ళేనట. Even every month pocket money కింద కొంత అమౌంట్ కూడా ఇస్తారంట, జస్ట్ లైక్ స్టైఫండ్ లెక్క అనుకోవచ్చు. సో రాను రోజుల్లో ఈ అవకాశం మీలో వినియోగించుకుంటే వినియోగవచ్చు వినియోగించుకోండి. ఏ రకంగా జపాన్ కనుక వెళ్ళి ఉండేటట్టయితే హ్యాపీగా మీరు కూడా వెళ్ళొచ్చు. ఈలోపు Japan language అయితే నేర్చుకోండి.